మిరప పంటలో మనకు తక్కువ ఖర్చులోనే మొదటి 4 స్ప్రేలు అనేది మనము ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి. సో కొద్దిమంది ఇప్పుడు నాట్లు అనేది వేస్తున్నారు. ఆల్రెడీ కొద్దిమంది రైతులకి 20 రోజుల దశలు ఉన్నాయి, కొంతమంది రైతులు నెల రోజుల పంటలు ఉన్నాయి, అలాగే ఇంకా కొంతమంది రైతులు 2 నెలల పంటలు కూడా ఇప్పుడైతే ఉండడం జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే ఒక్కో స్టేజ్లో అయితే ఒక్కో విధంగా అయితే పంటలు అయితే ఈసారి ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోలో అయితే మనము ఈ మొదటి 4 స్ప్రేలకు సంబంధించి ఎలాంటి మందులు వాడుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ఈ వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి, ఎందుకంటే మనకు ఈ వీడియో అనేది మొదటి స్ప్రే చేసే రైతుకు ఉపయోగపడుతుంది, అలాగే మనకు రెండో స్ప్రే చేసే వాళ్ళకి, మూడో స్ప్రే చేసే వాళ్ళకి, నాలుగో స్ప్రే చేసే రైతులకు కూడా ఉపయోగపడుతుంది అండి. సో తక్కువ ఖర్చులోనే మొదటి 4 స్ప్రేలు అనేది ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు మొదటి స్ప్రే అనేది మనము ప్రధానంగా మిరప నాటు అనేది ప్రధాన పొలంలో వేసిన ఒక వారం రోజుల తర్వాత అయితే మొదటి స్ప్రే అయితే చేస్తుంటాము. వారం కానీ ఒక 10 రోజుల తర్వాత అయినా మొదటి స్ప్రే అయితే చేయాల్సి ఉంటుందండి. సో మొదటి స్ప్రేలో మనకు మంచిగా మొక్క గ్రోత్ లైట్గా గ్రోత్ రావడానికి, అలాగే మనకు ఈ ఏదైనా వచ్చిన గ్రోత్కి ముడత రాకుండా ఉండడానికి మొదటి స్ప్రేగా అయితే తక్కువ ఖర్చులో దాదాపుగా ఒక 400 ఖర్చులోనే తెలుసుకున్నట్లయితే ఈ మోనోక్రోటోపాస్ అని దొరుకుతుంది మనకు. యూపీఎల్ వాళ్ళది ప్రధానంగా పాస్కిల్ అని దొరుకుతుంది. సో ఈ మోనోక్రోటోపాస్ అనేది మనకు 36% ఎస్ఎల్ రూపంలో ఉంటుంది. సో దీన్ని అయితే ఒక 250 ml తీసుకోండి. 250 నుంచి మనం ఒక 400 ml వరకు స్ప్రే చేసుకోవచ్చు. సో 250 ml dose ప్రకారంగా తీసుకోండి. సో దీని కాంబినేషన్లో మనకు ప్రధానంగా మనకు దోమకైతే యూపీఎల్ వాళ్ళదే మనకు లాన్సర్ గోల్డ్ అని దొరుకుతుంది. ఇందులో మనకు అసిపేటు ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ అనేది రెండు రకాల టెక్నికల్స్ అయితే లాన్సర్ గోల్డ్లో ఉంటాయి. సో చాలామంది మోనో అసిపేట్ అయితే స్ప్రే చేస్తుంటారు. సో మోనో అసిపేట్ కంటే ఇది మనకు అదనంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇందులో వచ్చి మనకు ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు కూడా అదనంగా ఉంటుంది లాన్సర్ గోల్డ్లో. కాబట్టి నా రికమెండేషన్ ప్రకారం అయితే ఈ మోనోక్రోటోపాస్ ప్లస్ లాన్సర్ గోల్డ్ అయితే మొదటి స్ప్రేగా అయితే చేసుకోండి. మీకు ఈ మొదటి స్ప్రే ఖర్చు వచ్చి మనకు దాదాపుగా ఒక 400 నుంచి 500 కంటే తక్కువగానే అయ్యే అవకాశం ఉంటుందండి. సో ఈ విధంగా మొదటి స్ప్రే అయితే మీరు చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మంచిగా గ్రోత్ రావడానికి, అలాగే మనకు ముడత సమస్య ఏదైనా వస్తే ముడత కంట్రోల్ అవడానికి, అలాగే తామర పురుగు సమస్య కంట్రోల్ అవడానికి, ఏదైనా పురుగు సమస్య అనేది వస్తే పురుగు కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే మొదటి స్ప్రే అయితే పనిచేయడం జరుగుతుందండి. సో నేను రెండో స్ప్రే అనేది ఏం చేసుకోవాలని తెలుసుకున్నట్లయితే మనకు ఈ మిరప నాటు వేసిన తర్వాత మనం మొదటి స్ప్రే చేసిన ఒక వారం రోజుల తర్వాత లేదా 10 రోజుల తర్వాత రెండో స్ప్రే అయితే చేస్తాము. సో ఈ రెండో స్ప్రేగా మనం ప్రధానంగా తెలుసుకున్నట్లయితే మనకు ఈ తెగులు సమస్యకైతే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుందండి. సో మనకు తెగులు సమస్య వచ్చినా కూడా రాకపోయినా కూడా ఒకసారి తెగులు మందు అయితే రెండో స్ప్రేలో అయితే వాడుకోండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది రైతులకు అయితే వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి తెగులు సమస్యలు ప్రతి ఒక్కరి పొలంలో అయితే తెగులు సమస్యలు అయితే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అయితే ఒక తెగులు మందులను అయితే తెంచుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే మనకు రెండో స్ప్రేలో ఈ మనకు సాఫ్ అని దొరుకుతుంది, యూపీఎల్ వాళ్ళది సాఫ్. ఇందులో కార్బండిజమ్, మ్యాంకోజెబ్ ఈ రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో మనకు ఇది యూపీఎల్దనే కాకుండా మనకు ఈ కార్బండిజమ్, మ్యాంకోజెబ్ ఉన్న ఏ కంపెనీ ప్రొడక్ట్ అయినా ఈ సాఫ్ట్ టెక్నికల్ ఉన్న మందునైతే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మొక్క నలుపు రావడానికి, ఏదైనా పండాకు సమస్య ఉంటే కూడా కంట్రోల్ అవ్వడానికి సాఫ్ అయితే సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి సాఫ్ అయితే ఒక 250 గ్రాములు డోస్ ప్రకారంగా అయితే సాఫ్ అయితే ఎంచుకోండి. సో దీని కాంబినేషన్లో మీరు నగాటా అయితే తీసుకోండి రెండో స్ప్రేగా అయితే. సో నగాటాలో వచ్చి మనకు తెలుసుకున్నట్లయితే టాటా కంపెనీ అయితే మనకు నగాటా అయితే ఉంటుంది. సో టాటా కంపెనీదైనా నగాటా అయినా తీసుకోండి, లేక ఇతర ఏ కంపెనీదైనా తీసుకోండి. సో నగాటా నుంచి ఒక 250 ml తీసుకోండి. సో ఈ స్ప్రేకి ఖర్చు తెలుసుకున్నట్లయితే దాదాపుగా మనకు ఒక 500 రూపాయలు అయ్యే అవకాశం ఉంటుంది ఈ రెండు కాంబినేషన్స్కి అయితే. సో రెండు స్ప్రే కాంబినేషన్స్ కూడా మనకు 500 రూపాయలకి అయితే లభిస్తాయి. ఇందులో మనకు నగాటాలో ఇథియాను ప్లస్ మనకు సైపర్మెథ్రిన్ అనేది ఉంటుంది. సో దీనికి నల్లి సమస్యకు అలాగే పురుగు సమస్యకు అయితే ఈ రెండు కాంబినేషన్స్ అయితే కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే రెండో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో రెండో స్ప్రే చేసిన తర్వాత మనకు మూడో స్ప్రేకి అయితే ఒక వారం నుంచి 10 రోజుల తర్వాత మూడో స్ప్రేయింగ్ అయితే చేస్తాము. సో ఈ మూడో స్ప్రే చేసే దశలో మనకు ప్రధానంగా మొక్క ఆల్రెడీ మనకు ఒక 20 రోజుల దశకు అయితే మన మొక్క అయితే ఆల్రెడీ వచ్చి ఉంటుంది. సో ఈ టైంలో మనకు మొక్క గ్రోతింగ్ అనేది చాలా అవసరం అండి. సో వర్షాల కారణంగా ఇప్పుడు చాలామంది రైతులకైతే గ్రోత్ సమస్య అనేది చాలా ఉంది. గ్రోత్ అయితే లేవు ప్రతి ఒక్కరి పంటలు అయితే. సో గ్రోతింగ్ అనేది రావాలి ఖచ్చితంగా, సైడ్ కొమ్మలు అనేది రావాలి అనుకుంటే మనము మూడో స్ప్రేగా అయితే ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది grandx అనే మందు అయితే వాడుకోండి, మీకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉందండి. సో నేను ఆల్రెడీ స్ప్రే చేసి చూశాను. సో స్ప్రే చేయడం వల్లే మీకు ఇంత కాన్ఫిడెంట్గా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఒకసారి వీడియో అయితే కూడా పెడతాను స్క్రీన్ పైన. సో మన పంట స్ప్రే చేయకముందు తోట ఏ విధంగా ముడతా ఉండేది, గ్రోత్ అనేది ఎంత చిన్నగా ఉండేది అనేది కూడా చూపిస్తాను. స్ప్రే చేసిన తర్వాత వచ్చిన రిజల్ట్ అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే తెలుస్తాను. మీరు కూడా పైన స్క్రీన్ పైన అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ grandx అనేది చాలా బాగా పనిచేస్తుందండి. సో మనకు పై ముడత సమస్యకు, అలాగే కింది ముడత సమస్యకు, అలాగే తెల్లదోమ సమస్యకు, తామర పురుగు, నల్లి సమస్యను కూడా 100% కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు మొక్క గ్రోతింగ్ అనేది వస్తుంది. ప్రధానంగా మనకు ఈ grandx స్ప్రే చేసిన తర్వాత కింద నుంచి బ్రాంచెస్ అనేది రావడం జరుగుతుందండి. సో ఈ బ్రాంచెస్ రావడానికి కూడా ఇది చాలా బాగా దోహదపడుతుంది. సో దీన్ని అయితే మనం ఒక 250 గ్రాములు, ఒక 250 ml ఒక ఎకరానికి స్ప్రే చేసుకోండి, మీకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఇది మనకు మూడో స్ప్రే ఖర్చు వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు ఒక 800 రూపాయలకు మూడో స్ప్రే ఖర్చు అయితే అవ్వడం జరుగుతుందండి. సో మూడు స్ప్రేలకు మనం ఖర్చు చేసింది వచ్చి ఒక 1800 రూపాయల కంటే తక్కువగానే అనుకోవచ్చు, ఒక 1700 నుంచి 1800 రూపాయలు అనుకోవచ్చు. సో మూడు స్ప్రేలకు మనం చేసింది. సో ఈ విధంగా మూడు స్ప్రేలు చేసి చూడండి, మీకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ప్రధానంగా మనకు ఈ grandx అనేది చాలా బాగా దోహదపడుతుందండి. సో మిరప సాగు చేస్తున్న వాళ్ళు ఒకసారి ఈ grandx అనేది స్ప్రే చేసుకోవచ్చు. మూడో స్ప్రేలోనే కాదు, పంట ఏ దశలోనైనా మనం దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది.
సో ఈ grandx అనేది నేను కూడా స్ప్రే చేశాను కాబట్టి మీకు అంతలా చెప్తున్నాను, చాలా మంచి ఫలితం అయితే ఉందండి. సో grandx spray చేసిన తర్వాత చాలా నీట్గా ముడత అనేది క్లియర్ అయ్యి గ్రోతింగ్ అనేది చాలా బాగా రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మూడో స్ప్రేగా అయితే వాడుకోండి. సో మీ మిరపలో ముడత సమస్య ఎక్కువగా ఉంది అనుకుంటేనే ఈ grandx కాంబినేషన్లో అయితే అగాస్ అయితే తీసుకోండి. సో అదామా కంపెనీ అగాస్ అనేది మనకు తక్కువ ధరకే అయితే లభిస్తుంది. ఇందులో డైఫెన్థ్యూరాన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో దాన్ని అయితే ఒక 250 గ్రాములు ఒక ఎకరానికైనా స్ప్రే చేసుకోండి, లేకపోతే 250 గ్రాములు 2 ఎకరాలకైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. grandx కాంబినేషన్లో అయితే చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో దీన్ని స్ప్రే చేయక ముందు ఒకసారి ఫోటో అయితే తీసి పెట్టుకోండి, దాని రిజల్ట్ అనేది మీకు ఏ విధంగా వచ్చిందో మీకే కలరా కనిపిస్తుంది. సో దీన్ని grandx అనేది స్ప్రే చేసిన తర్వాత 4 రోజులు, ఒక వారం రోజుల తర్వాత నాలుగో స్ప్రేయింగ్ అయితే చేస్తాము. సో ఈ నాలుగో స్ప్రేలో వచ్చి మనం ప్రధానంగా తెలుసుకున్నట్లయితే మనకు కానీ లేకపోతే మనకు ఈ తెల్లదోమ ముడత, తెల్లదోమ వైరస్ అనేది కూడా రాకుండా ఉండడానికి ఒక బెస్ట్ మందు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. అది ఏంటంటే మనకు ఈ GSP crop science వాళ్ళది SLR అయితే వాడుకోండి. సో ఈ SLRలో వచ్చి మనకు డైఫెన్థ్యూరాన్ అనేది ఉంటుంది, అలాగే పైరిప్రాక్సిఫిన్ అనేది మనకి ఇందులో ఉంటుంది. పైరిప్రాక్సిఫిన్ అనేది 5%, డైఫెన్థ్యూరాన్ అనేది మనకి 25% అయితే ఉంటుంది. సో దీన్ని అయితే ఒక 250 ml ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా వాడుకోండి. ఈ SLR కాంబినేషన్లో మ్యాక్స్ అయితే ఒక 250 గ్రాములు స్ప్రేయింగ్ చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో మనకి ఇది మిరప పంటలో వచ్చి వైరస్ సమస్యను, తెల్లదోమ సమస్యను అయితే పూర్తిగా కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని మనం మిరప పంటలో వచ్చి వైరస్ సమస్యను నివారించడానికి కూడా ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే కొద్ది వరకు నివారించే విధంగా, మన పొలంలో ఆల్రెడీ వచ్చి ఉంటే వాటిని అక్కడికే కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకు ఒక 250 ml తెలుసుకున్నట్లయితే, ధర తెలుసుకున్నట్లయితే మనకు దాదాపుగా ఒక 800 రూపాయలకైతే మార్కెట్లో అయితే లభించే అవకాశం ఉంటుంది. అంతకంటే తక్కువగానే లభించే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీని కాంబినేషన్లో మ్యాక్స్ అయితే వాడుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఈ 4 స్ప్రేలో మనకు చాలా మంచి టెక్నికల్స్, బెస్ట్ మందులు తక్కువ ఖర్చులోనే అయ్యే విధంగా దాదాపుగా మనకు ఒక 4 స్ప్రేలకు కలిసి మనకు ఒక 3000 రూపాయలకు అయ్యే అవకాశం ఉంటుందండి. సో ఈ విధంగా 3000 కంటే తక్కువగానే 2600 వరకు మనకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది 4 స్ప్రేలకు కలిసి. సో ఇంత తక్కువ ఖర్చులోనే మంచి రిజల్ట్ వచ్చే మందులను అయితే ఈ 4 స్ప్రేలకు అయితే ఈ విధంగా వాడుకోండి, మనకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మీకు 4 స్ప్రేలు వాడిన తర్వాత మొదటి ఇంకా నెక్స్ట్ స్ప్రేయింగ్స్ ఏం చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 4 స్ప్రేలకు సంబంధించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియో అయితే తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching.